సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు రోడ్ షోను విజయవంతం చేశారు. టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు, తొమ్మిది సంవత్సరాలలో టీఆర్ఎస్ ప్రభుత్వం నారాయణఖేడ్ అభివృద్ధి చేసింది అన్నారు. ఆయన మాట్లాడుతూ నేషనల్ హైవే నూట అరవై ఒక్క టీఆర్ఎస్ ప్రభుత్వమే తెచ్చింది అని అన్నారు. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి మంచి పనులు కూడా చేయలేదని అన్నారు. ఈసారి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ను గెలిపించుకుందాం అని అన్నారు.
నేను మంచోని అని చెప్పుకుంటూ ఈ రోజు యావత్ తెలంగాణలో ఒక మైనార్టీకి అవకాశం ఇప్పటిదాకా మైనార్టీలకు చైర్మన్ కానీ సర్పంచ్ కానీ ఇప్పటిదాకా ఎవరు అవకాశం ఇవ్వలేరు. కానీ భూపాల్ రెడ్డి గారి సహకారంతో, హరీష్ అన్న సహకారంతో ఈ రోజు నేను నాలుగు సంవత్సరాలు మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ చేయడం చేయడం జరిగింది. అన్ని రంగాలలో అన్ని పార్టీల కానీ కుటాల అన్ని అన్ని పార్టీల కులాల అతీతంగా ఈ రోజు అన్ని విధాలుగా నారాయణఖేడ్లో డెవలప్మెంట్ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ నాయక్ నాయకులకు అది భరించలేక ఒక మహిళ మహిళా ముస్లిం చైర్మన్ కి ఈ రోజు మా కౌన్సిలర్ టిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లకు మభ్యపెట్టి వాళ్లకు కిడ్నాప్ చేసి వాళ్లకు డాగులేసి ఈ రోజు ముగ్గురు కౌన్సిలర్లు పెంచుకొని ఈ రోజు ఒక మహిళ ముస్లిం చైర్మన్ మీద ఒక అవిశ్వాస తీర్మానం చేసి పెట్టి ఈ రోజు తీయడం జరిగింది. మీ కార్యకర్తలు నారాయణఖేడ్ పెద్ద ప్రజలు, ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకు అందరికీ నేను కోరుతున్నాను, ఇటువంటి దౌర్జన్యం చేసే నాయకులకు మీరు ఓటు వేయకుండా మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారి అన్నకు మీరు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ దయచేసి ధన్యవాదాలు.
మార్పు వస్తుంది, మార్పు అంటే ఏందో అనుకున్నాము, కానీ ఉన్న ఇంటిని పీకి పందిరేసినట్టు మా జీవితాలు అయినాయి. ఉన్న ఇంటిని పీకేసినాం, ఆ పందిరాల్లో జీవిస్తున్నట్టు మా జీవితం అయింది. మార్పు అంటే ఏంది భయ్? మార్పు అంటే నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నావు, మరి ఆ పెన్షన్ ఎట్టుపోయింది? రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. ఉన్న ఆరు హామీలలో ఆరు గ్యారంటీలలో ఐదు పూర్తి చేశామని చెప్పడం జరుగుతుంది. నేను ఈ సభా వేదికగా అడగదలుచుకున్నాను, మరి ఆ ఐదు గ్యారంటీలు పూర్తి చేస్తే రెండు లక్షల రుణమాఫీ ఎటుపోయింది? మా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఎటుపోయింది? మళ్ళా నువ్వు ఇస్తా అన్న ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఎటుపోయింది? మరి ఇవన్నీ చేయకుండానే ఐదు గ్యారంటీలు చేసినావని ఇంకెన్ని రోజులు మోసం చేస్తావు రేవంత్ రెడ్డి అని ఈ సభా వేదికగా అడగదలుచుకున్నాను. దయచేసి మీరందరూ ఏదో భ్రమలో పడి ఏదో వాళ్ళు ఇస్తారన్న ఆశతోటి మేమందరము ఆ చేతి గుర్తుకు ఓటు వేసి అప్పట్లో వాళ్ళను గెలిపించాం. కానీ దయచేసి ఒకసారి ఆలోచన చెయ్యండి, ఇప్పుడు వాళ్ళు చేసిన హామీలను పూర్తి చేయడానికి బీఆర్ఎస్ ద్వారా మీరు ఇవ్వగలుగుతారు. కాబట్టి రేపు మే పదమూడవ తేదీ రోజు జరిగే ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి గాలి అనిల్ కుమార్ అన్న గారికి అత్యధిక మెజార్టీతో పంపిస్తే ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే వారు చెప్పిన హామీలను చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. और एक मर्तबा मैं हमारे मुसलमान भाइयों से भी ये गुजारिश करता हूँ कि आप लोग थोड़ा सोचिए कि ये मस्जिदों को इमाम और मौजन को बारह हजार रुपया जो तनख्वाह पेंशन के रूप में जो दी गई गवर्नमेंट, क्या वो के सी आर साहब नहीं है? एक मर्तबा सोचने की जरूरत है। पिछले जो पांच महीने में ये पेंशन, ये मौजन या इमाम को क्या पेंशन आया है, ये एक मर्तबा आप लोग सोचने की जरूरत है। और खास तौर पे मैं नारायणखेड़ के अवाम से भी गुजारिश करता हूँ कि देखिए, जो नारायणखेड़ का ईदगाह था, उस ईदगाह में बारिश होने पर नमाज अदा नहीं की जाती थी, लेकिन जनाब भूपाल रेड्डी साहब की सदारत में इसी के सी आर साहब की मदद से आज वहां पर जो है प्लेटफॉर्म सी सी का बनाया गया। मुसलमानों के लिए हर तरह से सोच विचार अच्छी रखने वाली अगर से कोई पार्टी है तो वो टी आर एस पार्टी है। क्या आप जानते हैं, कल्याण लक्ष्मी शादी मुबारक के तहत वो एक लाख रुपए देने के साथ साथ में एक तोला सोना देने के भी जो है सो वादा किए थे। मैं हमारे लोगों से, मुसलमानों से और हिंदू भाइयों से भी मैं पूछना चाहता हूं, क्या कल्याण लक्ष्मी और शादी मुबारक के साथ एक लाख के साथ किसी को अगर से एक तोला सोना आया है या नहीं? एक मर्तबा सोचिए, सोचकर अपने फिर एक मर्तबा कार के निशान को वोट देकर भारी अक्सरियत से అత్యధిక మెజార్టీతో గాలి గాలి అనిల్ కుమార్ అన్న గారికి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, గాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. Thank you, ధన్యవాదాలు, జై హింద్.
ఆయనకు ఐదేళ్ళు ఎమ్మెల్యే చేసినాం, ఐదేళ్ళు ఎంపీ చేసినాం. నారాయణఖేడ్కి ఏం చేసిండ్రు అంటే మీకు ఒక వీడియో పంపిస్తా. జననీ జన్మభూమిస్తా, నారాయణఖేడ్ను బొంద పెట్టిస్తా అని అనే కార్యక్రమం చేసిన వీడియో నారాయణఖేడ్లో నేను వైరల్ చేస్తా. రెండు వేల పద్నాలుగులో ఎవరు అన్నారు అప్పుడు? కిష్టారెడ్డి ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి జడ్పీటీసీ, మరి సురేష్ షెట్కార్ గారు ఎంపీ. ఎక్కడికి లెక్కలేక మరి ఈడ సర్పంచ్ అవ్వాలంటే నాగ మన నాగేష్ కుమార్ షెట్కార్ గారి భార్య ఏగమాల షెట్కర్, మొత్తం గల్లీ నుంచి ఢిల్లీ దాకా వాళ్ళే. ఇక్కడ సర్పంచ్ వాళ్ళే, ఇక్కడ ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీపీ వాళ్ళే, జడ్పీటీసీ వాళ్ళే, ఎంపీ వాళ్ళే, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వాళ్ళే. ఏం చేసినా అంటే నారాయణఖేడ్లో ఎక్కడ చూసినా మురికి నీళ్ళు, ఏ గల్లీలో చూసినా చెత్త, మొత్తం నారాయణఖేడ్ ప్రాంతాన్ని వల్లకాడు చేసి పెట్టిన నాయకులు ఈ కాంగ్రెస్ నాయకులు. వాళ్ళకి అసలు నారాయణఖేడ్లో ఓటు అడిగే హక్కు ఉన్నదా అని నేను అడుగుతున్నాను.
ఈ నా మొన్నటి వరకున్న చైర్మన్ మరి కౌన్సిలర్లు వీళ్ళందరి సహకారంతో నారాయణఖేడ్ అన్ని రంగాల్లో డెవలప్ చేసినాం. ఒకటి కాదు, ఈ బటర్ఫ్లై ల్యాంప్స్ మనే, ఇక్కడ బటర్ఫ్లై ల్యాంప్స్ మనే, ఇక్కడ బటర్ఫ్లై ల్యాంప్స్ మనే, డబుల్ రోడ్లు మనే, గల్లీలలో సీసీ రోడ్లు మనే, నీళ్ళ టాకీలు మనే, కరెంటు మనదే, అన్ని మనం చేసినాం. ఈ కాంగ్రెస్ చేసింది నారాయణఖేడ్కి ఏమీ లేదు అని దోసుక తినుడు తప్పించి వాళ్ళు చేసింది ఒక నయా పైసా పని లేదు. అట్లనే నారాయణఖేడ్ మండలం కూడా అన్ని రంగాలు. నారాయణఖేడ్కు బిజిలీ ఆరా క్యా ఆరా नहीं ఆరా नहीं ఆరా, బిజిలీ नहीं ఆరా. నారాయణ నారాయణఖేడ్లో వచ్చి ఒక్కరోజు ఉండాలంటే చెమటలు పట్టి చచ్చిపోతున్నా. నాకు నారాయణఖేడ్ రావాలంటే భయం అవుతుంది. అక్కడ అవతల ఏమన్నా నాయన కానీ నారాయణఖేడ్ రావాలంటే కరెంటు కోసం భయం అవుతుంది. నారాయణఖేడ్లో నీళ్ళు వస్తున్నాయా? తాగునీళ్ళు నా తాగునీళ్ళు లేవు. నారాయణఖేడ్లో చెత్త కదులుతుందా? అప్పుడు ఎక్కడ వెళ్తే అక్కడ చెత్త కుప్పలు ఉండే. మళ్ళా మొదటికే వచ్చింది. అంటే కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఏమొచ్చింది? చెత్త వచ్చింది, తాగడానికి నీళ్ళు దొరక.
నుంచి మరి నారాయణఖేడ్ నుంచి సంగారెడ్డి పటాన్చెరు దాకా రైల్వే లైన్ కూడా నేను తీసుకొస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి రైల్వే లైన్ వస్తే మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది, అందరికీ ఉపాధి కలుగుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి. అందుకనే గతంలోనే సర్వే అయింది, గతంలో ఎంపీలు ఉన్న అభ్యర్థులు వాళ్ళు చేతగాక తీసుకురాలేరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను దాని మీదనే ఫస్ట్ నేను చేసే పని అదే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అట్లాగే బీజేపీ అభ్యర్థి పదేళ్ళు ఉన్నాడు ఇక్కడ, ఏం చేసిండు ఆయన? మన దగ్గర అన్ని అనుభవించిండు, బీజేపీలోకి పోయిండు. ఈ నారాయణఖేడ్కి ఏమైనా పని చేసి చూపించిండా మీకు? మీ గ్రామానికి ఏమైనా చేసిండా? మరి అట్లాంటి ఓటేద్దామా? మరి గతంలో ఎన్నికల హామీలో మోడీ ఏం చెప్పిండు? నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తాడు, ఎవరికైనా వచ్చినాయా? మరి రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులను ముద్దిస్తున్నాడు ఈరోజు మోడీ. అట్లాంటి వానికి మనం ఓటేద్దామా? మనంతా రైతాంగం ఎక్కువ మన దగ్గర, మొత్తం ఇండస్ట్రీస్ అన్ని ప్రైవేటీకరణ చేస్తా ఉన్నాడు ఈరోజు. ఆదాని అంబానీకి పెడతా ఉన్నాడు. అందుకనే బీజేపీకి మనం ఓటేస్తే అది మళ్ళా మన బొంద మనం దొరుకున్నట్టు అవుతుంది. అందుకని బాగా గుర్తుపెట్టుకోండి, ఈ కాంగ్రెస్ ఆయన వస్తాడు, ఆయన ఐదేళ్ళు చేసి చూపించండి మీకు ఏ ఏం చేసిందో మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు మళ్ళా గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళది దొంగ హామీలు చెప్పి మాయ మాటలు చెప్పి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు అధికారంలోకి వచ్చి మరి ఈరోజు రైతాంగాన్ని నిట్ట నిండా ముంచింది ఈరోజు తెలంగాణ ప్రజల్ని మొత్తం.
మనకేం చెప్పిండు? డిసెంబర్ తొమ్మిది. మరి ఎందుకు వేయాలి ఓటాళ్లకు? రైతులకు రుణమాఫీ, రైతు బంధు వేస్తాన్నాడు, పదిహేను వేలు వేసిండు ఎవరికన్నా? ఏడు వేల కోట్లుంటే కేసీఆర్ ఎలక్షన్ ముందే రైతు బంధు వేద్దామంటే దాన్ని ఆపించిండు. ఎలక్షన్ ఎకరాల లోపలికి ఉన్న వాళ్ళకి వచ్చినాయి, అంతకుమించి ఎవరికన్నా వచ్చినాయా? అందుకనే వాళ్ళకి బుద్ధి చెప్పే అవసరం ఉంది. దేంతో బుద్ధి చెప్దాం మనం? ఓటు ఓటుతోటి బుద్ధి చెప్పాలి మనం, అవునా కాదా? మరి మా అక్క చెల్లెళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తానాడు, ఇయ్యలే. నిరుద్యోగులకు నాలుగు వేలు ఇస్తానాడు, ఇయ్యలే. మా అవ్వ తాతలకు నాలుగు వేలు పింఛన్ ఇస్తానాడు, ఇవ్వలే. మరి ఏది లేనప్పుడు ఆయనకి ఎందుకు వేయాలి ఓటు? ఇంకా ఇచ్చిన హామీలన్నీ దుంగల దొక్కిండు, మళ్ళీ ఇప్పుడు దేవుళ్ళ మీద ఓటు పెడుతున్నాడు ఆయన. అంటే జనాలు నమ్ముతలేరు, ఇప్పుడు దేవుళ్ళ మీద ఒట్టు పెడితే ఓట్లు వేస్తారు అనుకోరు. అంటే దేవుళ్ళ మీద ఒట్టు పెడితే పోతుంది, అది మళ్ళీ గాలికి పోతుంది అని చెప్పేసి ఈరోజు దేవుళ్ళ మీద ఒట్టు. కానీ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మే పదమూడు నాడు మనకి ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి ఆ రోజు మీరందరూ మీ మీ గ్రామాలకి వెళ్ళి కారు గుర్తు మీద మళ్ళీ మీకు ఎంబడే స్థానిక ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. సర్పంచులై, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మీ ఎలక్షన్లకు కూడా ఇది కీలక ఎలక్షన్ ఇది. ఎందుకంటే జూన్ ఎండింగ్ జూలై ఫస్ట్ వీక్ మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది. మీ అందరికి బాగా ఉపయోగపడుతుంది. మీ గ్రామంలోకి వెళ్ళి మీ ప్రాంత ప్రజలందరినీ కూడా, మీ వాళ్ళందరినీ కూడా ఒకటి చేసుకొని మళ్ళీ మీరు ఎట్లా మీకు గెలవాలనుకుంటారో అట్లా నన్ను కూడా గెలిపించుకుంటే నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను నిలబడి నేను భూపాల్ రెడ్డి అన్న గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. భూపాల్ రెడ్డి అన్న గురించి తెలుసు మీకు. ఏడు సంవత్సరాల అభివృద్ధి ఎంత జరిగింది, డెబ్బై సంవత్సరాలలో జరగని అభివృద్ధి ఏడు సంవత్సరాలలో మా భూపాల్ అన్న చేసి చూపించిండు. ఈడ ఈ రోడ్లు స్ట్రీట్ లైట్ ఎవరు వేసిర్రు? అన్ని ఈ స్ట్రీట్ లైట్ ఎవరు వేసిర్రు? ఈ రోడ్లు ఎవరు వేసిర్రు? ట్రాన్స్ఫార్మర్లు ఎవరు తెచ్చిర్రు? మరి ఇట్లాంటప్పుడు మనము మంచినీళ్ళు ఇవ్వాల అన్న చెప్తా ఉన్నాడు. ఇంకోటి మెయిన్ పాయింట్, బసవేశ్వర సంగమేశ్వర లిఫ్ట్ను కేసీఆర్ గారు తీసుకొస్తే మన ప్రాంతానికి లక్ష ఎకరాలకు నీళ్లు వారాలని చెప్పి తీసుకొస్తే దాన్ని ఆపించిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంది. మళ్ళా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పారదోలితేనే మళ్ళా మన ప్రభుత్వం ఏర్పడితేనే ఆ బసవేశ్వర సంగమేశ్వర లిఫ్ట్ ఏర్పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా రైతులంతా ఏకకంఠంగా పదమూడు నాడు కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం.